ఆయన మా ఎవరు అనుకునేవారు నువ్వు?
ఎవరా
ఆయనే నీకు పని ఇచ్చేది.
ఇంకా బాగా ఇచ్చిరే పని.
ఇంకా ఇంకా తిట్టు బూతులన్నీ రా, నేను ఏంటో చెప్తా.
అడ్జస్ట్ చేయి వస్తాండా.
చేస్తారా
ఎవరు వాడు?
జాజా. ఇంతకు ముందు మన ఇంట్లో పనిచేస్తాను చూడు తలారి రామన్న.
రాముడా?
తలారి రామన్న కొడుకు, ఈయన పేరు సిద్ధన్న.
సిద్ధన్న.
నేను సిద్ధన్నా, ఈడు గుడ్డన్న.
గుద్దన్న కాదు, బుడ్డన్న.
బుడ్డన్న.
తల రాముడు కొడుకు సిద్ధుడు అంటున్నావు.
అవునపా,
నీ తండ్రి పాలకులు నీలో కనపడుచున్నావు, కానీ
నాకు అదే డౌట్.
నీకేమిటవుటు?
నా పోలికలు నీకు లేవేనే.
నీ పాలకులు నీ పాలకులు లాగాలు వచ్చేదిలే. కూలి చేసుకుంటే కూలి వాళ్ళు మీరు ఇక్కడ రాజ్య పరిపాలన చేసే దేశానికి మేము ఇక్కడ మాతో సరి సమానం మీకు పాలకులు.
మా నాయన వాళ్ళ ఇంట్లో ఉందంటివే.
నిలబెడతాను, మెట్టె నిలబెడతాను నువ్వా?
ఏమో అన్నా.
పనిలో ఉంటే కాదు పోలుకులు వచ్చేది, పని చేస్తే వచ్చేది.
సైకిల్ దొక్కల్లా?
మాట్లాడలేదా పొరపాట్లే పసిబిడ్డ తెలదా? నేనే పనిలో పెట్టినా నా పేరు నిలబెడతాడు, ఈ నీ పేరు నిలబెడతాడు, ఏం భయం లేదు సమ్మె, పర్లేదులయ్యా.
పర్వాలేదు కదా? రాయలా, ఎవరి మీది?
మాది కొత్తకోట.
ఏమి ఇక్కడ వచ్చినది?
పని కోసం వచ్చిన.
నీ మగ చూస్తా అంటే పని చేస్తావు మాత్రం కనపడలే కదరా.
ఎవరా?
నువ్వా?
పండుకో.
పనుకుంటే ఏం చేద్దామని?
పండుకోని పని చెప్పు, చేయకుంటే అప్పుడు అడుగు.
ఏం పని వచ్చు?
నేనేం సిక్కితే చేస్తా.
సిక్కితే ఏంది వదలవు నువ్వేడా? అది కదవాయ్, బతకడానికి ఏం పనులు వచ్చని?
బాగా తింటా.
తిన్నారు కాదు, చేయడానికి ఏం పనులు వచ్చి ఉంటున్నా.
ఏదో చిన్న చిన్న పనులు ఏమైనా చెప్తే చేసుకొని ఉంటాపా.
చదివినావా?
చదువుకున్నా.
అలాగైతే నా ఇంట్లో మహామంత్రిగా పని చేయగలవా?
ఉంటా పోవు.
చేస్తావు కదా. నీవు పని చేస్తావు నువ్వు ఈ రాఘవరెడ్డి పౌరుష పరాక్రమేమో తెలుసుకున్నావా?
అలాగని తెలుపుదేవా.
ఎలాగైనా ఆలకించు. అటు ఒక్క సమయమందు నా రాఘవలారి వారి కొండ పరిపాలన చేసే రాఘవలారి రాఘవరెడ్డి ఆ భార్య గలదు మదరస. రాఘవరెడ్డి ఆ పేరు చెప్పేదే ఓలిగొండ.
ఓలుగుండాలో నా తలారి
పాలు తాగే పసి పిల్లలు కూడా పాలు తాగరు. అరే విన్నావా?
రెడ్డి చంద్రవాళ్ళకే సెకండ్ రైస్ తింటే
చిన్న కాదురా.
తినిండేది కాదురా, ఇన్నా వండింది అయిపో.
విన్నావా?
విన్నావా అనిందే? ఏందిపా?
ఉత్తర దేశం వాలుగుండ, వాలుగుండ పరిపాలన చేసే పెద్ద రాఘవరెడ్డి అంటున్నారు.
ఓలుగొండ. అవును,
అటువంటి రాఘవరెడ్డి భార్య కలదు.
భార్య గలదు.
నా భార్య దొరసారి నాకు ఈ రాఘవరెడ్డి పేరు చెప్పగా వాలుగుండాపురి పట్టణమున పాలు తాగే పసి పిల్లల కూడా పాలు తాగుట మానవలను.
సరే చెప్పగా పట్టణమున వాసనేమో
లే రెడ్డి వారు అంటే భయము.
రాఘవల రెడ్డి వస్తా అన్నాడంటే పాలు తాగే పిల్లలు కూడా పాలు మర్చిపోల్లా. ఇప్పుడు మామూలుగా ఉత్తల పోసళ్ళు
ఉత్తర బస్సు ఉత్తర బస్సు వెళ్తే ఉత్తర ఉత్తర బస్సు వెళ్తే పని
పేరు నిలబెడతాను, బాగా నిలబెడతాను నువ్వు.
నిలబెట్లా
ఎప్పుడా నువ్వా కొత్తలు వేచాలు నిలబెట్టి దొరుకుతున్నారు కూడా లేదు.
ఓరమ్మా ఇక్కడ
అట్లాడు అమాయకులు మనము.
బాగలేదేమే?
బాగలేదు కదా, రెడ్డి వారు పౌరుషం అట్లే ఉంటారు.
అట్లేదు.
రెడ్లు చూసినావా మరి నువ్వు?
మన మధ్య సన్నోళ్ళు కాదు వాళ్ళు.
సరే సరే అర్థమైలే.
రాఘవరెడ్డి వస్తున్నా అంటే ఎదురు వచ్చే దుమ్మ ఎవరికి ఉన్నది?
ఎవరికుండే నువ్వు నువ్వంటే అందరికీ భయమే.
భయము.
అందుకే నీ మగం చూడకూడదని మొక్కాల భాగం లేచి వెళ్ళిపోయినారు.
ఈ మాట ఈ మాట మటుకు మాట్లాడుతున్నావు. ఈ రెడ్డి వారి మగం చూడాలంటే కొన్ని అర్హతలు ఉండాలి.
మునమ్మన్నా కూర్చోకూడదా?
మునిమ్మ బాయ ఇంటికి బాయ.
పోయిందా?
ఇది రావడగా ఓలుగొండాపురి పట్టణమున ఈ రెడ్డి వారికి ఉన్న ధనధాన్య శ్రీ సంపదలమని తెలుసున్నదా?
ఉండగా పట్టణమున అలాగని తెలిపదేవా?
అలాగనే ఆలకించబడమరా.
సరే.
ఎక్కిన తనమే తొక్కిన తనమే ఓలుగున్నారు. ఎక్కడానికి చేతుకులున్నాయి ఓలుగున్నా. పన్నడానికి పాదుకులున్నాయి ఓలుగున్నా. కూర్చొని కుర్చీలు కలవురా ఓలుగున్నాను. ధనము ఉన్నది ధాన్యం ఉన్నది ఓలుగున్నా.
మున్రెడ్డి ఏం చేపులైనో టీకి పోయి ఏళ్ళకి రాలా. పాలు చెక్కలేదా? రెడ్డి ఎక్కిన ధనమే, తొక్కిన ధనమే, ఏనుగులు, గుర్రాలు, పానుపులు
మేము ఎక్కిన ధనమే, తొక్కిన ధనమే, ఎక్కడానికి ఏనుగులు, సవారు చేరుకున్నమ్మలు, పండడానికి పాన్పులు, కూర్చొని కుర్చీలు కనబరారెడ్డి వారికి
బాగా సంపాదించినావుపా. ధనము ధాన్యము రొక్కము రోజున ఏమీ తక్కువ లేదు.
ఏమి తక్కువ లేదు.
మళ్ళా శుక్రవారం సీటీలో నలభై వేలు తీసుకున్నావు అంటున్నా.
ఏం కప్పనా కొడుకు నువ్వు? లే
నువ్వే కదా ఇంకా పదివేలు ఉంది, మళ్ళీ రేపు వారం ఎత్తుకోవాలనిందే.
లే, శుక్రవారం సీట్లు ఎత్తుకునే క్రమం మాకేమిరా? శుక్రవారం సీట్లు ఎత్తుకునే వాళ్ళలాంటి వాళ్ళు మాకేమి తక్కువ ఎత్తుకోవాలి.
అవునా?
రక్కు రాజ్యములు, ఆభరణ శ్రమలు, ఎన్నో ఆస్తులు, ఎన్నో రాజ్యాలు గెలిచి పేరు ప్రఖ్యాతిగా ఉన్నాం.
మళ్ళీ ఇన్ని రాజ్యాలు గెలిచి పేరు ప్రఖ్యాతి గాయించి మీ నాయన అలా మలబాగలుతావు మామిడికాయలు మండికి పోయేదే?
ఎవరు నువ్వు ఇట్లా అనకూడదు. లే ఏ గబ్బునా కొడక, మా తండ్రి గారి మీద మామిడికాయలు మండీలు కాదు, కూలి వాళ్ళతో దొరుకుని మా మండీలు కాడికి పోతుంటాడు మా తండ్రి.
అవునా?
అక్కడ మాకు ఎన్ని మండీలు ఉన్నాయి తెలుసా?
ఎన్నున్నాయిపా?
అరవై ఆరు మామిడి మండీలు, డెబ్బై ఆరు చింత మండీలు, నూట ఎనిమిది ఎకరాల టమాటా మండీలు కలవరా రెడ్డి వారికి.
అబ్బా, ఇన్ని ఎకరాల భూములు ఉంటే బాత్రూమ్ వేయాలి స్వామి కట్టుకుంది.
ఎవరు నువ్వు ఇట్లా నా కొడుకులే?
జగ్గెత్తుకొని చేనులే కొరక్తా అంటావు పొద్దున్నేనే.
కాదురా,
అమ్మయ్య ఆడోళ్ళు వచ్చేది కానీ చూడ్డు.
ఎవరినా
నిన్న జిల్లిడి చెట్టు కింద కూర్చోండి పందేమో రాయితేద్దామనుకుంటే.
కాదురా, ఇన్ని రాజ్యాలకు అధిపతి ఉండి మాకు బాత్రూమ్ లేదంటున్నావా?
ఉందా?
మా బాత్రూమ్ ఎంత ఉంటుందో తెలుసురా?
ఎంతప్పా?
సరిగ్గా మీ ఇల్లు అంత ఉంటుంది.
మా ఇల్లంతా పా. మీరెంత కూర్చొని చేస్తారా స్వామి?
ఎవరు నువ్వు? లే కూర్చున్నా కలవా రెడ్డి వారు కాబట్టి పది మంది వస్తూ పోతూ ఉంటారు కాబట్టి పెద్దదిగా విశాలంగా కట్టుకుని ఉంటాం.
కాబట్టి అట్లా కట్టుకున్నారా? మీ ఇల్లు
మా ఇల్ల మున్నూట ముప్పై గడపల నగిరినాది, అరవై ఎకరాల ఆవరణతో నిండి ఉన్నది నా యొక్క ఓలుగుండ.
అంత పెద్ద కంప
లే కొంప కాదురా, ఏడంతస్తుల అద్దాల మేడ, అంతఃపురం దగదగ మెరిసే అద్దాల మేడలు.
అంతఃపురం. సరే సరే, మెరుస్తా అండి చూస్తే సిమెంట్ పట్లు కట్టింట్రీ
ఏమి లే సిమెంట్ పట్ట కట్టిన కాదు,
బయట వాళ్ళు చూడకుండా లోపల పనిచేసేటప్పుడు
అద్దాల మేడలకు తగులుతాయని ఆ సిమెంట్ పక్కన అట్లా.
కొత్త డిజైన్.
అవును,
సరే సరే.
ఇది రావటగా వాడుకుంటా పెట్టడమనా నేను పుట్టిన వంశమేమో తెలుసున్నదా?
ఉండగా పట్టణమున ఎటువంటి వంశమయ్యా?
వినా ఒక నాటి కులంబల్లా పుట్టిన పాతిరెట్లు రెడ్డి రెడ్డి దేశాయి రెడ్డి అని పేరు ఉంది.
ఏయ్ వారము సీటీ లైదే ఉండయి రెడ్డి వా సందామామ సందామామ మలకల పుణ్యం ఎప్పుడు మామ?
మలకల పుణ్యం అయిపోయింది మామా. మామా లే, ఏమి నువ్వు పాడుతున్నది?
అదే రెడ్డి రెడ్డి దే అదే
రెడ్డి రెడ్డి దేశాయి రెడ్డి అని పాడింది నేను, నువ్వేం పాడుతున్నావు తెలుసా?
ఎలా
వారం సీట్లు అయితే ఉన్నాయి రెడ్డి వారికి నేను పడుతున్నావు బాయ్.
అట్లా పాడినానా?
అట్ట పాడింది నువ్వు.
ఒకవేళ పాడినా పాడింటా పోవు.
ఏమే
నేను ఇంటికాటి నుంచి వచ్చేటప్పుడు బీపీ మాత్రలు మింగకుండా వచ్చేసిన, ఎట్లంటే అట్లా మాట్లాడతానంట. ఏమన్నా పొరపాటు ఉంటే క్షమించుకోండి.
పొరపాటునే కాదు నా మాటల మింగ కాదు, నీకు దెంగి తిరిగి పగురు పట్టావు నా కొడుకా నువ్వు.
అవునా?
ఏమన్నా
అట్లాంటివి నీకు తెలవా?
ఆహా,
మేము సీట్లు కట్టాము, వీడు పెద్ద గనందారు నా కొడుకుడు. గనందారు నువ్వు.
ఇట్లా ఉండవా?
అయిను
అదే
అయిను ఈ రెడ్డి వారికి అప్పులు ఇచ్చే యోగ్యత ఎవరుకున్నదిరా?
ఎవరికి లేదు, ఇచ్చిన వాళ్ళు సొమ్ము ఇస్తే కదా.
ఏ అది నేనా?
ఈడు ఈడు మనకు అచ్చుబాటు వచ్చింది అది.
నా కొడుకు అంతే, అట్లా నా కొడుకులంతా అంతేరా.
ఇంక అడిగి ఇస్తా.
నువ్వు ఇచ్చిన దాంతోనే మేము భోజనం చేస్తాను.
అదే నా బిడ్డ కనిపించా.
పోకనాటి కులముల పుట్టిన పోతురెడ్డిగా రెడ్డి రెడ్డి దేశాయి రెడ్డిగా బడా బడాయి కాపలుగా పేరు పొందిన పెద్ద రాఘవరెడ్డి అంటున్నారు.
ఆహా, మీరు కొలిచే దేవుడయ్యా.
అలాగనే ఆలకించబడమురా.
సరే.
పొద్దు పుట్టినా పొద్దు గోకినా వాలుగుండా శివశివమంటూ శివుని కొలిచేది శివరాఘవరి. విభూతి రేఖలు కలిగిన వాడు ఈశ్వరం. శివుని వరాన పుట్టినాడు నా శివరాఘవరి. వాలుగుండా పట్టణమన పొద్దు పుట్టిన యోగులేసిన శివ శివ అంటూ శివధ్యానము చేసే శివ రాఘవరట్లము
పట్టణమున పొద్దు పుట్టిన ఏగలేసిన ఎల్లవేళల శివశివం అంటూ శివుని ధ్యానించల్లా. ఒకవేళ ఎవరైనా తెలియకుండా గోవిందాన్ని పలికినా.
తెలియకుండా గోవిందంటే గొంతు గోపురా.